నియమాల గురించి మాట్లాడుకుందాం. ఇవాళ కొంతమంది ఎంత దూరం పోతున్నారంటే వారి ఇళ్లల్లో జరుగుతున్న వివాహాలకి బ్రాహ్మణులు వాళ్ళు నాన్ వెజిటేరియన్ కూడా పెట్టగలుగుతున్నారు. ఆ స్థాయికి వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళు వెళ్ళి తినడం, పిల్లల్ని కూడా తినిపించడం, ఇవన్నీ ఒక పక్క ఉండగా వాళ్ళ ఇళ్లల్లో జరుగుతున్న వివాహ కార్యక్రమానికి వచ్చిన బంధువుల కోసం అని చెప్తూ నాన్ వెజిటేరియన్ కూడా మన వాళ్ళు చేస్తున్నారు. ఇది చాలా శోచనీయమైన పరిస్థితి. మనం దీని గురించి తప్పకుండా ఒక ఒక నిర్ణయానికి రావాలి. మనందరం కూడా ఈ నియమాన్ని మనం కనీసం పాటించగలగాలి. ఇది పాటించలేకపోతే దయచేసి మనం చెప్పుకుందాం, సాయంత్రం కల్లా ఒకసారి ఓపెన్గా డిక్లేర్ చేద్దాం. లేదండి మాకు ఆదివారం పూట నాన్ వెజిటేరియన్ తినడం అలవాటు అయిపోయిందండి, పదేళ్ళు నేను యుఎస్లో ఉండొచ్చాను అని ఎవరైనా అనుకున్నారనుకోండి, చెప్పండి దయచేసి ధైర్యంగా. నా దృష్టిలో బ్రాహ్మడికి ఉండవలసిన మొదటి లక్షణం ధైర్యం. ధైర్యంగా చెప్పలేని వాడు దేనికి పనికిరాని వాడు. కాబట్టి ధైర్యంగా చెప్దాం. లేదండి నాకు అలవాటు అయిపోయిందండి, సారీ సుబ్రహ్మణ్యం గారు, మీరు బహుశా ఇంకా చాలా పురాతనమైన వ్యక్తిగా కనిపిస్తున్నారు నాకు అని మీరు చెప్పండి, నో ప్రాబ్లం. బట్ ఏకాభిప్రాయంకి వద్దాం. తర్వాత.